లోకంలోనూ గొడవలు పడతారు కానీ విచిత్రం ఏంటంటే దగ్గర దగ్గరున్న కాపలకి కాపలికి బట్టాల అంటే విశ్వాసులకి విశ్వాసులు బట్టాల ఒక సేవకునికి ఒక సేవకుని బట్టల మరి ఇంకెక్కడ అభివృద్ధి పొందుతాం ఈరోజు మనం గమనించాల్సింది ఏమిటంటే ఇలాటప్పుడు ఒకవేళ నీ ప్రక్కన వాడు నేను తృణీకరించిన నీ ప్రక్కన వాడు నేను త్రోసివేసిన నీ ప్రక్కన వాడు నేను తక్కువగా మాట్లాడినా ఆడపిల్లలు ఉన్నారే ఏడుగురు ఆడపిల్లలు పెద్దదాని పేరు సిర పిచ్చుగలాంటిది ఏమంటుందో తెలుసా దూరంగా నిలబడ్డారట చోలు వేశారుగా ఏమీ మాట్లాడలే మన జీవితంలో అభివృద్ధి పొందాలి అనుకుంటే ఒకటి ఏదైనా కీడు చేస్తే వాడికి తగ్గ కీడు ఎప్పుడు చేద్దామని ప్లాన్ బాకండి వాడు ఎంతగా మనం ఏదో విరోధంగా లేచినా బైబుల్లో ఉన్న మాట ఎవడు తెలుసా బయట వాడు నన్ను ముద్దు పెట్టుకుని అమ్మేస్తే పెద్ద విశేషం కాదు నాతో తిన్నవాడే మడమెత్తుతాడు నాతో ఒక ఒకరోజు నన్ను నమ్ముతారు నాతో ఉన్నవాళ్లే దొంగ ముద్దు పెడతారు బాగా గమనించండి వెలపడున్న వారి గురించి ప్రసంగం కాదు కానీ దేవుని సంఘంలో ఉన్న మనం ఆ కానాలో కూర్చున్న వాళ్ళకి ఈ కానాలు ఎందుకు పట్టలే నీ పక్కన కూర్చున్నవాడు నీకెందుకు పట్టలే నిన్ను గురించి వాళ్ళు ఎందుకు చెడ్డగా మాట్లాడుకుంటున్నారు మనం అనుకుంటున్నాం దేవుని శరీరంలో సంఘంలో తోటలో ఉన్నాం ఆకాశం ఉందిన దీవులని పిల్లల మీద వస్తున్నాయా యేసు ప్రభుని కాదని వేశారు రొట్టెలు తిన్నారు అన్ని అద్భుతాలు చూశారు రోగాలు స్వస్థపరుచుకున్నారు చచ్చిన శవాలు లేపితే అన్నీ కావాలి కానీ చివరికి ఏమంటా తెలుసా యేసుని శివులు వేయండి అక్కడికి వచ్చి వాళ్ళు అంటారు యేసు ప్రభు మా ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపో నువ్వు రావడం వల్ల మా పందులు చనిపోయా వెళ్ళిపో అంటున్నారు అంటే దేవుని ద్వారా మేలే కావాలా దేవుడు నీకు అక్కలడా అది లోకం పోకడ ఇప్పుడు మనవాళ్ళు కూడా అలాగే వ్యవహరిస్తుంటారు కానీ ఒక స్త్రీ ఏమంటారు తెలుసా మా ఊరు వదిలిపెట్టి వెళ్ళ బాకయ్యా ఆ ఊళ్ళోన్న గ్రామస్తులు ఏమంటారో తెలుసా మా ఊరు వదిలిపెట్టి వెళ్ళ ఈ ఊళ్ళోళ్ళు ఏమంటారో తెలుసా మా పందులు చేస్తే వదిలి వెళ్ళిపోయా మరి రోజున ఏ గుంపులో ఉన్నా ఒకవేళ తృణీకరించబడితే సహోదరి సహోదరులారా నీ భర్తను నిన్ను తృఢీకరించిన భార్య తృణీకరించిన పిల్లలు తృఢీకరించిన నీతో ఉన్నవాడిని నేను తృఢీకరించిన సిప్పోరా దగ్గరికి వెళ్తే పిచ్చక పాఠం నేర్పుతుంది నేను ఒక పక్కన నిలబడ్డాను వారి మీద నేను ప్రత్యేక కాలం తీర్చుకోలేదు వాళ్ళ విరోధంగా నేను మాట్లాడలేదు వారి విరోధంగా వ్యవహరించలేదు నీ జీవితంలో మౌనం నీ కాశులతో బాట ఎవరు ఎన్నన్నా రాళ్ళు విసురుతున్నా మౌనంగా ఉండాలి యేసు ప్రభు నేర్పింది అదేగా వాళ్ళు ఒక రాయి చేశారు అనుకోండి పది రాళ్ళు ఏంటంటే నోరు తెలిసి ఇక మనం చందర వందర చేసామనుకోండి మనం దేవుని బిడ్డలం కాదుగా ఒక సిప్పోరా లాగా పిచ్చుగా లాగా మన పరిస్థితులు అనుకూలంగా పోయిన మన వాళ్ళే మన మీద రాళ్ళు విసురుతున్న మౌనంగా ప్రక్కన నిలబడి ఉందమగాక